రైట్, మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. కొడాలి నాని గారు, మాజీ బూతుల మంత్రి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి కొడాలి నాని గారు కోల్కతా ఎయిర్పోర్ట్లో పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఒకసారి చూద్దాం. కోల్కతా నుండి కొలంబోకు ప్రయాణించేందుకు ప్రయత్నించినటువంటి నాని లుకౌట్ నోటీసులు ఆధారంగా అదుపులోకి తీసుకున్నటువంటి అధికారులు. కోల్కతా విమానాశ్రయంలో మాజీ మంత్రి కొడాలి నానిని అడ్డుకున్నటువంటి అక్కడి పోలీసులు. ఎందుకు అంటే మనందరికీ తెలుసు, ఆయన మీద ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఉన్నాయి. గుడివాడలో కావచ్చు, అలాగే చాలా కేసుల్లో ఆయన ప్రధాన నిందితుడిగా ఉన్నారు. ఇప్పటికే దాన్ని తప్పించుకునేందుకు కొడాలి నాని గారు ఒక హాస్పిటల్కి సంబంధించి ఆయనకి ఏదో హార్ట్ సర్జరీ జరిగిందని ముంబైలోనూ ఇంకొకటో బయటికి రాకుండా చేసేటువంటి ప్రయత్నాలు చేసుకుంటూనే వస్తున్నారు. అడపాతడపా అప్పుడప్పుడు పార్టీల్లో మాత్రమే, ఏదన్నా ఫంక్షన్స్లో, ఇంకొక దీంట్లోనే మాత్రమే బయటికి కనిపిస్తున్నారు. బయటికి ఆయన నియోజకవర్గాన్ని వదిలేశారు. ఆయన నియోజకవర్గంలో దాదాపు 4 సార్లు గెలిపించినటువంటి ప్రజల్ని, కేడర్ని గాలికి వదిలేసి ఆయన్ని ఎక్కడ అరెస్ట్ చేయనివ్వకుండా ఉండటం కోసం ఆయన ప్రయత్నాలు చేసుకుంటూనే వస్తున్నారు. అది హైదరాబాద్లో ఉంటున్నారా, ముంబైలో ఉంటున్నారా అనేది ఎవరికి అర్థం కావట్లేదు. నోటీసులు ఇస్తున్నారు కానీ దానికి స్పందన అనేది రావట్లేదు. ఎందుకు అంటే మా తరపు లాయర్ వచ్చి మాట్లాడతారు. లాయర్ ఏమొచ్చి మాట్లాడతారంటే ఆయనకి హార్ట్ సర్జరీ జరిగిందండి, హార్ట్కి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది, సో కొంత గడువు కావాలనేది తోసుకుంటూ కొంచెం జరుపుకుంటూ వస్తున్నటువంటి పరిస్థితి. ఈలోపు ఈయన దేశాన్ని దాటి వెళ్ళిపోదాం అనేటువంటి ప్లాన్లో ఏమన్నా ఉన్నారా అనేది అర్థం కాలేదు. కానీ ఈరోజు స్పష్టమైనటువంటి పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అనేవి ఇక్కడ చాలా ఉన్నాయి. ముఖ్యంగా చెన్నై కావచ్చు, చెన్నై కూడా దగ్గరే, చెన్నై నుంచి కొలంబో కూడా దగ్గరే, లేదా వైజాగ్ ఉంది, హైదరాబాద్ ఉంది, ముంబై ఉంది, లేదంటే ఇంకొకటి ఉంది, బెంగళూరు ఉంది, విజయవాడ నుంచి కూడా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ వెళ్తున్నాయి. అయినా కూడా ఇవన్నిటిలో వెళ్ళకుండా ఎందుకని పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి అక్కడికి వెళ్ళి కోల్కతా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి జంప్ అవ్వాలన్న ఆలోచన ఏ రకంగా వచ్చిందనేది తెలియట్లా. ఇక్కడ మరి అక్కడ ఉన్నటువంటి మమతా బెనర్జీ గారు ఏమన్నా సపోర్ట్ ఇచ్చారా? ఆవిడ గురించి మనందరికీ తెలుసు. దేశం మీద, దేశానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి దారుణాల్లో పశ్చిమ బెంగాల్ని ప్రథమ స్థానంలో నిలుపుతున్నటువంటి మహిళగా, మరి ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆమె స్థాయికి తగ్గట్టుగానే అవినీతిలో కావచ్చు, రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించడంలో కావచ్చు, ఆయన కూడా పోటీ పడుతూ ఉన్నటువంటి వ్యక్తి. సో వీళ్ళిద్దరూ కలిసి ఏమన్నా ఉన్నటువంటి సత్సంబంధాలతో కొడాలి నాని గారిని ఏమన్నా పంపించాలని అనుకున్నారా ఏంటనేది అర్థం కాలే. అనేది ఏదైతే ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఉన్నాయని చాలా స్పష్టంగా కొడాలి నాని గారికి, ఆయన కుటుంబానికి నోటీసులు అందాయి. అయినా కూడా కొడాలి నాని అనే వ్యక్తి ఎందుకని ఇతర దేశాలకు వెళ్ళిపోవాలని దొంగతనంగా కోల్కత్తా వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నారు అనేదే ఇక్కడ ప్రశ్నగా తెలుస్తుంది. ఆయన తప్పు చేయకపోతే కోర్టుకు వచ్చి హాజరవ్వచ్చు, చట్టానికి లోబడి ఆయన ఏ కార్యక్రమం అయినా చేయొచ్చు. డెఫినెట్గా దానికి సంబంధించినటువంటి ఆధారాలు నేనేం తప్పు చేయలేదని చాలా గర్వంగా బూతులతోనో ఇంకొకటితోనో రెచ్చిపోయి కూడా మాట్లాడచ్చు. ఎందుకంటే ఆయన తప్పు చేయలేదని ఒక నిజాయితీ పరుడని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ తప్పు చేశాడు కాబట్టి నాకు తెలిసి ఆయన ఇలా తప్పించుకునేటువంటి ప్రయత్నం, దొంగదారిని వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తున్నారేమో అనిపిస్తుంది. సో ఏదేమైనా సరే కొడాలి నాని గారిని అక్కడ ఉన్నటువంటి పోలీసులు అదుపులో తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే లుకౌట్ నోటీసులు ఆంధ్రప్రదేశ్లో జారీ చేసినటువంటివి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు అన్నింటిలో కూడా ఇప్పటికే ఆ నోటీసులు జారీ వెళ్ళటం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి పాస్పోర్ట్లు, ఆధార్ కార్డులు, ఆయనకి సంబంధించిన ఎవరు వచ్చినా సరే ఆ ఆధార్ కార్డు, ఆ పాస్పోర్ట్కు సంబంధించినటువంటి లిస్టు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో వెంటనే పలానా వ్యక్తి అక్కడ హాజరయ్యారు, ఈయన్ని వేరే దేశానికి వెళ్ళటానికి లేదంటే ఇంకొకటి వెళ్ళటానికి లేదు, సో ఇతను ఆపేయండి అని చెప్పేసి అక్కడ ఆపడం జరిగింది. మరి అక్కడ నుంచి ఉన్నటువంటి పోలీసులు దీన్ని ఎంతవరకు సీరియస్గా తీసుకుంటారు, ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చేటువంటి పరిస్థితి తీసుకొస్తారా లేదా, దీని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఎలా తీసుకుంటుంది? ఎందుకంటే తన బూతులతోనే రెచ్చిపోయి బూతులతోనే తన రాజకీయ ప్రస్థానాన్ని నాశనం చేసుకున్నటువంటి పరిస్థితి. గతంలో అతనుకున్నటువంటి మంచి పేరును కాస్త వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత, మంత్రి అయిన తర్వాత ఆయన జీవితంతో పాటు తనను నమ్ముకున్నటువంటి కేడర్ని, ప్రజల్ని అంతటినీ కూడా ఆ బూతులతోనే దూరం చేసుకున్నటువంటి వ్యక్తిగా కూడా మనం కొడాలి నాని గారిని చూడొచ్చు. మరి ఇది ప్రభుత్వం ఎంతవరకు సీరియస్గా తీసుకుని అతను తీసుకొచ్చి అరెస్ట్ చేస్తుందా లేదా, అరెస్ట్ చేస్తే మళ్ళీ గుండె నొప్పితోనో లేదంటే ఇంకొకటితోనో హాస్పిటల్ పేరుతోనో ఆయన తప్పించుకునేటువంటి అవకాశాలు చాలా పుష్కలంగానే ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది.